ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 10వ స్కందము 10, 13 అధ్యాయాలు, 10 నుండి 13 అధ్యాయాలు. మొత్తము 10వ స్కందంలోని 5వ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. ఈ 10, 11, 12, 13 అధ్యాయాల్లో వైవస్వతుడు, సావర్ణి, దక్ష సావర్ణి, మేరు సావర్ణి, సూర్య సావర్ణి, ఇంద్ర సావర్ణి, రుద్ర సావర్ణి, విష్ణు సావర్ణి నామములతో ప్రసిద్ధులైన మనువుల వర్ణన, అరుణుడు అను దానవుడు వరములను పొందటము, దేవతలను జయించటము, భ్రమరీదేవి ద్వారా అతడు సంహరించబడటము మనం తెలుసుకుంటాము. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, మహానుభావుడగు వైవస్వతుడు 7వ మనువుగా ప్రసిద్ధి చెందాడు. అమిత ఆనందముతో కూడిన ఆ మనువును శ్రద్ధాదేవుడని కూడా చెప్తారు. ధరణీపతులందరూ ఇతనిని ఆదరించారు. పరమ పూజ్యురాలగు భగవతి కృపచేత తన తప ప్రభావమున ఇతనికి మన్వంతర అధిపతియగు సౌభాగ్యము ప్రాప్తించింది. 8వ మనువు సావర్ణి అను పేరుతో భూమండలమున ఖ్యాతి వహించాడు. అతడు పూర్వజన్మమున దేవిని ఆరాధించి ఆమెతో వరములను పొంది ఈ జన్మమున మన్వంతరమునకు అధిపతి అయ్యాడు. సకల రాజుల చేత సమ్మానితుడయ్యాడు. అతడు అపర పరాక్రమవంతుడు, విద్వాంసుడు, భగవతి జగదంబ పరమ ఉపాసకుడు. ఆ సావర్ణి మనువు పూర్వజన్మమున సురథుడు అను రాజు. ఈ ప్రసంగమున సురథుని కథను వినిపిస్తూ భగవంతుడగు శ్రీనారాయణుడు సురథ సుమేధ సంవాదమును, మధు కైటభుల సంహారమును, మహిషాసుర శుంభ నిశుంభుల వధ మొదలగు గాథలను వినిపించాడు. చివరికి సురథ మహారాజు ఈ జన్మలో సావర్ణి మనువయ్యాడని చెప్పాడు. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, ఇప్పుడు మిగిలిన మనువుల ఆవిర్భావమును వినుము. వైవస్వత మనువుకు 6 కుమారులు. వారు కరూషుడు, వృషద్నుడు, నాభాగుడు, ద్విష్టుడు, శర్వాతి, త్రిశంకుడు అనువారు. వారందరూ కూడా గొప్ప పరాక్రమవంతులు, నిర్మల బుద్ధి కలవారు. ఆ 6 కుమారులు యమునా నది పావన తీరమునకు వెళ్ళి భగవతిని ఉపాసించసాగారు. వీరు భోజనమును పరిత్యజించారు. తమ శ్వాసయందు సంపూర్ణ నియంత్రణ కలిగి ఉన్నారు. అందరూ కూడా దేవి యొక్క వేర్వేరు మృణ్మయ మూర్తులను చేసి వివిధములైన ఉపచారములతో పూజిస్తున్నారు. దాని తరువాత మహాబలులకు ఆ సకల కుమారులు మిక్కిలి కఠినమైన తపస్సు ప్రారంభించారు. మొదట వారు రాలిపోయిన పండుటాకులను తినుచున్నారు. తరువాత వాయువు, జలము, ధూమ్ర భక్షకులై కిరణములను ఆహారముగా తింటూ కఠోరమైన తపస్సు చేయటం ప్రారంభించారు. ఈ విధముగా పరమాదరముతో సదా భగవతి ఆరాధనమునందే తత్పరులై ఉన్నారు. ఆ మహానుభావుల తపఃఫల స్వరూపముగా వారికి సకల మోహములను నశింపచేయు నిర్మలమైన బుద్ధి ప్రాప్తించింది. ఆ మనుపుత్రుల ఏకైక లక్ష్యము దేవీ చరణ చింతనయే అయి ఉన్నది. పవిత్రమైన బుద్ధి ప్రభావమున వారు సకల జగత్తును తమ ఆత్మయందే సాక్షాత్కరింప చేసుకోసాగారు. వారి పరిస్థితి ఎంతో విచిత్రముగా ఉన్నది. ఈ విధముగా వారు నిరంతరము 12 సంవత్సరములు భగవతి జగదంబను గూర్చి తపస్సు చేస్తూ ఉన్నారు. తరువాత వేలకొలది సూర్యులతో సమానమైన తేజస్సుతో వెలుగొందుతూ ఆ దేవేశ్వరి వారి ఎదుట ప్రత్యక్షమయ్యింది. పుణ్యాత్ములకు ఆ ఆరుగురు రాజకుమారులకు దేవి సాక్షాత్తు తన దర్శన భాగ్యమును కలగజేసింది. అప్పుడు వారు భక్తితో వినమ్రులై సకామ భావముతో భగవతిని స్తుతింపసాగారు. రాజకుమారులు ఈ విధముగా స్తుతించారు. మహేశ్వరి, నీవు అందరికీ స్వామినివి, కరుణకు పరమ ఆశ్రయురాలవు, నీకు జయము. దేవి, వాణీబీజముతో ఆరాధించు వారికి నీవు శీఘ్రముగానే ప్రసన్నమవుతావు. వాణీ బీజమునందు నీ నామము ప్రతిపాదితమై ఉన్నది. క్రీంకార రూప విగ్రహముతో శోభిల్లు దేవి, నీవు క్లీమ్మను బీజమంత్రమును ఉపాసించినంతనే అపారమైన ప్రేమను ప్రసాదిస్తావు. మహామాయ, నీవు కామేశ్వరుని మనస్సును ప్రసన్నమునర్చేదానివి. పరమ ప్రభువును ఆనందింపజేయుటలో పరమ నైపుణివి. నిన్నారాధించుట వలన ఎంతో ఆనందము, మహాసామ్రాజ్యము ప్రాప్తమవుతాయి. భోగవర్ధిని, బ్రహ్మ విష్ణు శంకరులు నీ రూపములే. ఈ విధముగా మహానుభావులకు ఆ రాజపుత్రులు స్తుతింపగా భగవతి ప్రసన్నురాలై వారితో కళ్యాణప్రదములగు వచనములు పలికింది. శ్రీదేవి ఇలా పలుకుతున్నది: కఠిన తపస్సు చేయు రాజకుమారులారా, మీరు గొప్ప మహాత్ములయ్యారు. నా ఉపాసన చేత మీ పాపములన్నీ నశించాయి. మీకు పరమ స్వచ్ఛమైన బుద్ధి ప్రాప్తించింది. ఇప్పుడు మీరు మీకు కావలసిన కోరికలను వరముగా అడగండి. నేను ఎంతో ప్రసన్నురాలనైనాను. నా వలన మీ సకల మనోరథములు పూర్తి కాగలవు. రాజపుత్రులు నివేదించారు, దేవి, మాకు నిష్కటంకమైన రాజ్యమును, దీర్ఘ ఆయుష్ గల సంతానమును, ఎదురులేని భోగములను, స్వేచ్ఛతో కూడిన యశస్సును, తేజస్సును, బుద్ధిని, అజేయత్వమును దయతో ప్రసాదించండి జనని, ఇదియే మా ప్రార్థన. అప్పుడు శ్రీదేవి ఇలా చెప్తున్నది, మంచిది, అట్లే అగుగాక. మీ మీ మనస్సులలో గల కోరికలన్నీ ఫలిస్తాయి. మీరందరూ కూడా మన్వంతరములకు యజమానులవుతారు. దీర్ఘజీవులకు సంతతిని పొందగలరు. అనేక విధములైన భోగములను మీరు అనుభవిస్తారు. మీ బలము అఖండమై విలసిల్లుతుంది. ఐశ్వర్యము, యశస్సు, తేజస్సు, విభూతులు సంపూర్ణముగా మీకు సహకరిస్తాయి. రాజకుమారులారా, మీరు క్రమముగా మన్వంతరములకు అధిష్టాతలవుతారు. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు. నారద, రాజకుమారులు భక్తితో భగవతి భ్రామరిని స్తుతించారు. వారి ఎడల ప్రసన్నయై జగదంబ వారికి వరములిచ్చింది. వెంటనే అక్కడ నుండి అంతర్ధానమయ్యింది. ఆ దేవి కృప వలన మహా తేజస్సంపన్నులకు రాజకుమారులు ఆ జన్మలో శ్రేష్టమైన రాజ్యమును, పృథివీ అందలి సకల భోగములను అనుభవించారు. వారికి ఉత్తమ సంతానము కలిగింది. వారందరూ కూడా ఈ ధరాతలమునందు తమ వంశావళిని స్థాపించి మన్వంతరములకు ఆధిపత్యము వహించారు. వారే రెండవ జన్మయందు క్రమముగా సావర్ణి మనువులుగా పిలువబడ్డారు. మొదటి రాజకుమారుని పేరు దక్ష సావర్ణి. ఆయన 9వ మనువయ్యాడు. భగవతి కృప వలన అతనికి అప్రతిహత బలము ప్రాప్తించింది. రెండవ కుమారుడు మేరు సావర్ణి. ఇతడు 10వ మనువయ్యాడు. మహాదేవి ప్రసాదమున మన్వంతరమంతయు ఇతడు రాజ్యము చేశాడు. మూడవ రాజకుమారుడు సూర్య సావర్ణి. ఆ నామముతో అతను ఖ్యాతి వహించాడు. తన తపస్సుతో మహాగౌరవమును పొంది మహోత్సాహియగు ఇతడు 11వ మనువుగా చెప్పబడ్డాడు. నాలుగవ వాడు ఇంద్రసావర్ణి. ఇతడు 12వ మనువుగా పరిగణించబడ్డాడు.
దేవి ఆరాధనా ప్రభావమున అతనికి మన్వంతర రాజ్యభోగములు అనుభవించే సువర్ణ అవకాశము కలిగింది. ఐదవ రాజకుమారుడు రుద్రసావర్ణి. ఈ నామముతో అతను ఖ్యాతి వహించాడు. ఇతడు 13వ మనువుగా పరిగణింపబడ్డాడు. ఇతడు మహాబలవంతుడై పరాక్రమ సంపన్నుడై పృథివిని శాసిస్తున్నాడు. ఆరవ రాజకుమారుని పేరు విష్ణు సావర్ణి. ఇతడు 14వ మనువుగా చెప్పబడ్డాడు. భగవతి నుండి వరములు పొంది ఇతడు జగత్తునందు సువిఖ్యాతుడైన రాజుగా పేరు పొందాడు. ఈ 14వ మనువు మహాతేజస్వి, అనుపమ బల సంపన్నుడు. ఈ మనువులందరూ కూడా భగవతి భ్రామరిని నిత్యము ఉపాసించారు. అందువలన వీరికి జగత్తునందు పూజ్యులు వంద్యులు ఒక సౌభాగ్యము ప్రాప్తించింది. భగవతి భ్రామరి ప్రసాదమున వీరందరూ మహాప్రతాపవంతులయ్యారు. నారదుడు అడుగుతున్నాడు, ప్రాజ్ఞుడా, ఆ భ్రామరీదేవి ఎవరు? ఆమె ఎట్లా ప్రకటమయ్యింది? ఆ దేవి స్వరూపం ఎలాంటిది? భగవాన్, శోకమును తొలగించు ఆ దేవి విచిత్ర ఉపాఖ్యానమును దయతో నాకు వినిపించండి. భగవతి గాథ అమృతమయము కదా. భగవంతుడగు నారాయణుడు చెప్తున్నాడు, నారద వినుము. అచింత్య అవ్యక్త స్వరూపిణియగు భగవతి జగన్మాయ యొక్క మోక్షప్రదమైన అద్భుత లీలను నేనిప్పుడు వర్ణిస్తాను. భగవతి శ్రీదేవి యొక్క చరిత్ర ఏదో ఒక నెపముతో జగత్కళ్యాణమనరిస్తుంది. సంతాన వత్సలయగు తల్లి పుత్రుని హితమును కోరినట్లే ఆ దేవి కార్యము జగత్తునందు హితభరితమై ఉంటుంది. నారాయణుడు భ్రామరి భగవతిని గురించి చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.